తాజాగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక సవాల్ అయితే విసిరారు కూటమి ప్రభుత్వానికి. నేను విజయవాడలోనే ఉంటున్నాను, లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఏదైనా దమ్ముంటే ఆధారాలు ఉంటే వచ్చి అరెస్ట్ చేసుకోండి అంటూ చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. అంటే ఒక రకంగా అంటే ఏ లిక్కర్ స్కామ్కి సంబంధించి, పాలసీకి సంబంధించి, లిక్కర్ వ్యవహారానికి సంబంధించి తన అధికారంలో ఉన్నప్పుడు ఏ ఫైల్ మీదైనా ఆయన సంతకం చేసినట్టు కనుక నిరూపించగలిగితే ఖచ్చితంగా అందులో ఆయన పాత్ర ఉన్నట్టు, ఆయన భాగస్వామ్యం ఉన్నట్టు అది ఆధారంగా లభిస్తుంది. ఖచ్చితంగా అప్పుడు జగన్మోహన్ రెడ్డిని విచారణకు పిలుస్తారు. అది నిజమే అని అనుకుంటే అప్పుడు కుట్ర జరిగింది, జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగింది అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు. కానీ ప్రస్తుతం అలాంటిది ఏమీ లేదు. అందుకే ఆయన కూడా చాలా ధీమాగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తనను ఏమీ చేయలేరు అనేది తెగేసి చెప్పేశారు. అందుకే ఆయన మాట్లాడిన నెక్స్ట్ డే ఈనాడులో వచ్చిన కథ కథనం ఆధారాలన్నీ ధ్వంసం చేసేశారు. వే కొన్ని వేల టెరాబైట్ల విలువ గల ఆధారాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ధ్వంసం చేసుకుంటూ వచ్చారు. మరి ఇన్ని రోజులు తెలియలేదా? రెండు వేల పంతొమ్మిది నుంచే ఏడాదికోసారి ఆధారాలన్నీ ధ్వంసం చేసేస్తా ఉంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ మొదలుపెట్టి దాదాపు నెలన్నర పైగా అవుతుంది, రెండు నెలల నుంచి సాగుతుంది ఈ వ్యవహారం. ఇప్పుడు ఈ ఇన్ని రోజుల్లోనూ తెలియలేదా ఈ ఆధారాలు ఎప్పుడో ధ్వంసం చేశారు? ఇప్పుడు ఎందుకు బయట? మొన్నటి వరకు అక్కడ బిల్లులు దొరికినాయి, ఇక్కడ బిల్లులు దొరికినాయి, కిలో లెక్కన బంగారం దొరికారు, బంగారం కొనేశారు, దానికి సంబంధించి బిల్లులు ఉన్నాయని కాసేపు రకరకాల రెండు పత్రికల్లో చేసిన కథనాలు చూస్తే ఇప్పుడు ఫైనల్గా ఆయన ఎప్పుడైతే అరెస్ట్ చేసుకోండి దమ్ముంటే, నేనేం బెంగళూరు పారిపోవట్లేదు, ఎక్కడికి పారిపోవట్లేదు, విజయవాడలోనే ఉన్నాను, అరెస్ట్ చేసుకోండి అంటే దానికి సంబంధించి ఒక్కసారిగా ఆ కథనంతో పాటు ఆ ప్రెస్ మీట్ పెట్టిన నెక్స్ట్ డే తెల్లారు లేచి చూస్తే మొత్తం కంప్లీట్గా క్లారిటీ అయితే ఇచ్చారు. ఆధారాలు ఏమీ లేవు, వాళ్ళే ధ్వంసం చేశారు అనేది. అంటే ఈ కథ కంచికి వెళ్ళబోతోందా, లేదంటే ఇంకా ఏమైనా కొత్త ట్విస్టులు చోటు చేసుకోబోతుందా?